నమస్తే, నేను వంశీ. Welcome to news ఎవరికి డీటెయిల్స్లోకి వెళితే మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ సహకార శాఖ అధికారి ఏసీబీకి చిక్కారు. కలెక్టర్లోని సహకార శాఖ డిప్యూటీ రిజిస్ట్రార్ కార్యాలయంలో బొమ్మల శ్రీనివాసరాజు అసిస్టెంట్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నారు. Navabharat cooperative urban bank limited కేసులో ఫిర్యాదుదారు సహాయం చేయాలని శ్రీనివాసరాజును కలిశారు. ఫిర్యాదుదారులకు ఫేవర్ చేసేందుకు 5 లక్షలు లంచం ఇవ్వాలని డిమాండ్ చేశాడు. ₹1,00,000 మాత్రమే ఇస్తానని చెప్పాడు. దీనిపై బాధితుడు ఈ నెల 24న ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. బాధితుడు గురువారం ₹1,00,000 తీసుకుని కలెక్టరేట్కు వచ్చారు. శ్రీనివాసరాజు తన కారు కలెక్టరేట్ కార్యాలయ పార్కింగ్లో ఉందని అందులో డబ్బు పెట్టాలని సూచించాడు. అక్కడే మాటు వేసిన ఏసీబీ అధికారులు శ్రీనివాసరాజును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. శ్రీనివాసరాజును కోర్టులో హాజరుపరుస్తామని ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. దుర్గం చెరువుపై రెవెన్యూ అధికారులు దృష్టి సారించారు. చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమ నిర్మాణాలు చేసిన దాదాపు 204 నివాసాలకు అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ పరిధిలోనే పలువురు రాజకీయ ప్రముఖుల నివాసాలు, క్యాంప్ ఆఫీసులు ఉన్నాయి. సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి తదితరుల నివాసాలు కూడా ఉండటంతో నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులపై తిరుపతి రెడ్డి స్పందించారు. 2015లో ఇక్కడ భూభాగాన్ని కొనుగోలు చేసినప్పుడు ఇది ఎఫ్టీఎల్ పరిధి అని తనకు తెలియదన్నారు. తన నివాసం అక్రమ నిర్మాణమైతే అధికారులు ఎటువంటి చర్యలు తీసుకున్నా దానికి సిద్ధమని తిరుపతి రెడ్డి స్పష్టం చేశారు. ఇక హైడ్రా నోటీసులపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
ఎఫ్టీఎల్ పరిధి బఫర్ జోన్లలో అక్రమంగా భూములను ఆక్రమించి వాటిలో నిర్మాణాలు చేస్తున్న వారిపై హైడ్రా కొరడా జులిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ చెరువుల ఆక్రమణ వెనుక ఎంతటి పెద్దవారున్నా ఉపేక్షించేది లేదని హైడ్రా ఇప్పటికే చెప్పింది. ఇందులో భాగంగానే పలువురు సినీ రాజకీయ ప్రముఖుల నిర్మాణాలను కూడా హైడ్రా కూల్చివేసింది. మనం చూసాము, ఎన్ కన్వెన్షన్ ని కూడా, నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ ని హైడ్రా కూల్చివేసింది. కేటీఆర్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ గా చెప్తున్నటువంటి జన్వాడ ఫామ్ హౌస్ మీద కూడా రెవెన్యూ అధికారులు ఫోకస్ పెట్టారు. దాని చుట్టూ కూడా కొలతలు తీసుకున్నారు. అయితే ఆ ఫామ్ హౌస్ ఒక పిరంగి నాలాకు, బుల్కాపూర్ పిరంగి నాలాను ఆనుకొని ఉంది అని అధికారులు నిర్ణయించారు. ఈ నేపథ్యంలోనే మరో కొన్ని రోజుల్లో ఆ నిర్మాణాల పైన కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా అయితే సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే హైడ్రా అధికారులు దుర్గం చెరువు పైన కూడా ఫోకస్ పెట్టారు. దుర్గం చెరువు ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి దాదాపు 204 నివాసాలకు అధికారులు అయితే నోటీసులు జారీ చేశారు. అయితే ఈ ఎఫ్టిఎల్ పరిధిలో పలువురు రాజకీయ ప్రముఖుల నివాసాలు కూడా ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సహోదరుడు తిరుపతి రెడ్డికి సంబంధించిన నివాసం కూడా ఇక్కడే ఉంది. ఆయనకు కూడా నోటీసులు అందినట్టుగా సమాచారం ఉంది. అయితే తిరుపతి రెడ్డి కూడా ఈ నోటీసుల పైన స్పందించారు. 2015లో తాను ఇక్కడ అమర్ సొసైటీలో భూమిని కొనుగోలు చేసినట్లుగా ఆయన చెప్పారు. అయితే తాను భూమిని కొనుగోలు చేసినప్పుడు ఈ భూభాగం ఎఫ్టిఎల్ పరిధి అని తనకి ఎటువంటి సమాచారం లేదని అయితే ఆయన చెప్పారు. అయితే ఈ నివాసాల పైన అధికారులు చర్యలు తీసుకున్నట్లయితే తన నివాసం పైన కూడా చర్యలు తీసుకుంటే తనకి ఎలాంటి అభ్యంతరం లేదు అని అయితే తిరుపతి రెడ్డి చెప్పిన పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకుంటే దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఈ క్యాంప్ కార్యాలయం కూడా ఇక్కడే ఉంది. అది కూడా ఎఫ్టిఎల్ పరిధిలో ఉండడంతో ఆయన కూడా నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి ఇక్కడ ఉన్న 204 నివాసాలు ఏవైతే ఉన్నాయో ఆ నివాసాలు అన్నింటికీ కూడా రెవెన్యూ అధికారులు మార్కేశారు. ఇది ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న నిర్మాణాలు అనేసి అయితే మార్కేసిన పరిస్థితి ఉంది. మరోవైపు స్థానికులు వారు 1995 అంటే దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్నామని చెప్తున్నారు. పైసా పైసా కూడేసి ఇక్కడ భూభాగాలను కొనుగోలు చేసి నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. అయితే తాము ఈ భూములను కొనుగోలు చేసినప్పుడైతే ఈ భూములు ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నట్టు వారికి ఎలాంటి సమాచారం కూడా లేదని వారు చెప్పారు. ఈ ఎఫ్టిఎల్ పరిధిని 10 సంవత్సరాల క్రితము నిర్ణయించి ఇక్కడ ఒక మార్క్ అయితే చేశారు. అది కూడా 2 సార్లు చేశారు అని అయితే వాళ్ళు చెప్తున్నారు. దానిపైన వారికి ఎలాంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ లేదు అని వాళ్ళు చెప్తున్నారు. దీనిపైననే ఒక కమిటీని నియమించారు గతంలో. అయితే ఈ కమిటీ అయితే ఆ స్థానిక నివాసాల పైన ఎటువంటి చర్యలు తీసుకోకూడదు అని అయితే వారికి ఫేవర్ గానైతే కమిటీ సూచనలు చేసింది. మొత్తానికి ఇప్పుడు మరోసారి వీళ్ళకి రెండోసారి నోటీసులు అయితే అందాయి. ఈ నోటీసుల పైన కూడా స్థానికులు ఎంఆర్ఓను కలిసినట్టుగా చెప్తున్నారు. వారి దగ్గర వారి భూమికి సంబంధించి క్లియర్ కట్ డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయి, వీటిని తీసుకొని మేము ఎంఆర్ఓను కలిసాము, ఆయన నిర్ణయం తీసుకోవాల్సి ఉందని వాళ్ళు చెప్తున్నారు. అయితే దీనిపైన హైకోర్టు వరకు కూడా వెళ్ళి తమ నివాసాలను రక్షించుకునే ప్రయత్నం కూడా మేము చేస్తామని ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. మరి మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి నివాసాల పైన అయితే అధికారులు, ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో అని అయితే మనం వేచి చూడాల్సి ఉంది. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రజిత, hmtv, Hyderabad.
తెలుగు భాషను ఉన్నత శిఖరాలకు చేర్చిన వ్యక్తి గిడుగు రామ్మూర్తి. సిక్కోలువాసి గిడుగు రామ్మూర్తి తెలుగు భాషకు చేసిన కృషి ఏంటి? శ్రీకాకుళం జిల్లాలో ఏ విధంగా ఆయన విద్యాభ్యాసం సాగింది? తెలుగు భాషకు గిడుగు రామ్మూర్తి చేసిన కృషి మరోలేనిదంటున్న తెలుగు భాషా విద్వాన్ అవధాని పైడి హరిహరనాథరావుతో మా ప్రతినిధి వరప్రసాద్ ఫేస్ టు ఫేస్.
తెలుగు రాష్ట్రాల్లోని ఈరోజు తెలుగు ఎంత చక్కగా మాట్లాడగల కారణం అంటే ఒకే ఒక వ్యక్తి, ఆయనే గిడుగు రామ్మూర్తి గారు, సిక్కోలు వాసి. అటువంటి సిక్కోలు వాసి గిడుగు రామ్మూర్తి గారి జయంతోత్సవం సందర్భంగా తెలుగు భాష ప్రస్తుత స్థితి ఏమిటి, అటువంటి తెలుగు భాషని అటువంటి మహానుభావుడు మనకు అందించడానికి గల కారణాలు ఏమిటి, ఆయన శ్రీకాకుళం జిల్లాలో ఏ విధంగా ఆయన విద్యాభ్యాసం జరిగింది అన్న అంశానికి విద్వాన్ హరినాథరావు గారు ఉన్నారు. అదేవిధంగా ఆయన అవధాని కూడా, తెలుగు భాష మీద ఎంతో మక్కువ ఉన్న ఆయన మన దగ్గర ఉన్నారు. ఈ గిడుగు రామ్మూర్తి గారి గురించి రెండు ముక్కల్లో మా hmtv ప్రేక్షకుల గురించి తెలపండి సార్.
తెలుగు భాష వ్యావహారిక భాషా ఉద్యమ పితామహుడుగా పేరుగాంచినటువంటి గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి యొక్క జయంతి సందర్భంగా తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను, తెలుగు భాష వ్యావహారిక భాషగా లోకానికి అందించడంలో గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు చేసినటువంటి కృషిని గురించి ఈరోజు తెలుసుకుందాం. శ్రీ గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు తెలుగు భాష గ్రాంధికములో గ్రంథస్థములో ఉన్నటువంటి భాష అతి కొద్ది మందికి మాత్రమే అందుబాటులో ఉన్నటువంటి రోజుల్లో తెలుగు భాష రచనలు వ్యావహారిక భాషలో కూడా సాగాలని, తెలుగు భాష మాధుర్యము, తెలుగు భాషలో ఉన్నటువంటి గొప్పతనము ప్రతి ఒక్క వ్యక్తికి అందించాలనే ఒక తపనతో గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఈ తెలుగు భాష వ్యావహారిక భాష ఉద్యమాన్ని ఆయన ప్రవేశపెట్టి తన జీవితాంతం కూడా ఈ వ్యావహారిక భాష ఉద్యమం కోసం తీవ్రమైనటువంటి కృషి చేసినటువంటి మహానుభావుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆయన అచ్చ తెలుగు పిడుగు గిడుగు అంటారు ఆయన్ని. అటువంటి అచ్చ తెలుగుతో కూడినటువంటి భాషని, ప్రజల్లో నిత్య వ్యవహారంలో ఉన్నటువంటి భాషని సామాజిక వర్గానికి అందించాలని చెప్పేసి, రచనలన్నీ కూడా వ్యావహారిక భాషలోనే ఉండాలని చెప్పేసి చాలా కృషి చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటలో వీరయ్య వెంకటమ్మ పుణ్య దంపతులకు 1863 ఆగస్టు 29న జన్మించారు. చిన్నతనములోనే 7 ఏళ్ల ప్రాయములోనే తండ్రి మరణించడంతో ఆయన విజయనగరంలో తన మేనమామ గారి ఇంట ఉంటూ విజయనగరం శ్రీ రాజావారి కళాశాలలో విద్యను అభ్యసించారు. ఆ తరువాత ఆయన మెట్రికులేషన్ పాస్ అయిన తర్వాత FA, BA ప్రైవేటుగా చదివి ఉత్తీర్ణులైనారు. ఆ తరువాత అదే విజయనగరం కళాశాలలో ఆయన చరిత్ర ఉపన్యాసకులుగా ఆరో ఫారంకి చరిత్ర ఉపన్యాసంగా నియమింపబడి ఆనాడు 30 రూపాయల జీతంతో ఆయన యొక్క ఈ ప్రస్తావన ప్రారంభమైంది. ఆ తరువాత ఆయన అంతవరకు కూడా పరీక్షల్లో తెలుగులో రాసే వాళ్ళందరూ కూడా గ్రాంధిక భాషల్లోనే రాయాలి, గ్రంథాలు కూడా తెలుగు భాష గ్రాంధికంలోనే ఉండాలని చెప్పేసి ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి ఉండేది. ఆ స్థితి నుండి తెలుగు భాష వ్యావహారికంలోనికి రావాలి, రచనలన్నీ వచన రచనలన్నీ కూడా వ్యావహారికంలోనే ఉండాలి, మన ప్రాచీనమైనటువంటి తెలుగు భాష సంస్కృతి సాంప్రదాయం అంతా కూడా సామాన్య మానవులకు అర్థమయ్యే రీతిలో వ్యావహారిక భాషలోనే ప్రయోగించాలని చెప్పేసి ఒక ఉద్యమాన్ని ప్రారంభించారు.
విన్నారు కదా గిడుగు వెంకటరామమూర్తి గారి తాలూకా విశిష్టత. ప్రస్తుతం మనం ఈ తెలుగు ఇలా మాట్లాడుతున్నాం కారణం ఆయనని చెప్పేసి మన అవధాని గారు చెప్తున్నారు.
విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సోదరుడి కూతురు లక్ష్మీ హల్చల్పై HMTVలో ప్రసారమైన కథనంపై దర్శి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సుమాన్ స్పందించారు. తానే గొట్టిపాటి లక్ష్మికి చైర్ ఆఫర్ చేశానని తెలిపారు. మేడం కూడా డాక్టర్ అయినందున తన చైర్ ఇచ్చానని అన్నారు. సూపరింటెండెంట్ ఛాంబర్లో మేడం కూర్చోలేదని చెప్పారు. గైనిక్ వార్డులో మేడం కూర్చున్నారని స్పష్టం చేశారు. ఆసుపత్రికి కావాల్సిన అవసరాలను అడిగి తెలుసుకున్నారని వివరణ ఇచ్చారు. అయితే గొట్టిపాటి లక్ష్మి తప్పుదిద్దుకునేందుకు సూపరింటెండెంట్తో వివరణ ఇప్పించారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ని. నిన్న గొట్టిపాటి లక్ష్మి గారు ఏదో పర్యటనలో భాగంగా ఇటువైపు వెళ్తూ ఒక నిమిషం ఆగి హాస్పిటల్ వైపు వచ్చారండి. వచ్చి సీజనల్ వ్యాధులు ఎలా ఉన్నాయో కనుక్కున్నామనే ఉద్దేశంతో వచ్చారు. మేడం గారు వచ్చినప్పుడు మాట్లాడే తీరు కానీ మాతో తోటి డాక్టర్గా చాలా మృదు స్వభావంగా మాట్లాడారు. మామూలుగా వచ్చినప్పుడు గైనిక్ అటు ఓపీ వైపుగా నడిచినప్పుడు నేనే చైర్ ఆఫర్ చేశాను. ఆ మేడం గారు 2-3 సార్లు లేదండి నేను అటు కూర్చుంటానంటే, పర్వాలేదు మేడం మీరు అంటే స్నేహపూర్వకంగా మర్యాదపూర్వకంగా ఆ చైర్ ఆఫర్ చేయడం జరిగింది. అది సూపరింటెండెంట్ రూమ్ కాదండి, అది జస్ట్ గైనిక్ ఓపీ రూమ్లో డాక్టర్ గారి రూము, డాక్టర్ గారి చైర్. ఆ మేడం తోటి డాక్టర్ కాబట్టి అక్కడ మేడంని అక్కడ కూర్చోమన్నాను, అంతేకాని దీంట్లో ఎటువంటి ఉద్దేశము లేదు. అండ్ మేడం గారు కూడా హాస్పిటల్కి ఏమైనా అవసరం ఉన్నాయా అన్న నీడ్స్ మేడం హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతోనే మేడం మాట్లాడారు. హాస్పిటల్కి కావాల్సిన ఒక CTG machine, post mortem room అవన్నీ అరేంజ్ చేస్తానని చెప్పారు. అంతేకాని ఇది సూపరింటెండెంట్ రూమ్ కాదండి, అది సూపరింటెండెంట్ చైర్ కూడా కాదు అండి. నేను దర్శి గవర్నమెంట్.
వినాయక చవితి ఉత్సవాలు సింగిల్ విండో విధానంలో అనుమతులు ఇస్తున్నామని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. మొబైల్ ఫోన్ ద్వారా ఉత్సవాలకు అనుమతులు పొందవచ్చునని చెప్పారు. యాప్లో ఉత్సవాలకు సంబంధించి వివరాలు పెట్టిన తర్వాత అన్ని విభాగాల అధికారులు పరిశీలిస్తారని తెలిపారు. ఉత్సవాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు తీసుకుంటారని చెప్పారు. విశాఖలోని సర్క్యూట్ హౌస్లో వినాయక చవితి ఉత్సవాల అనుమతిపై సింగిల్ విండో పోర్టల్ను అనిత ప్రారంభించారు.
ఎటువంటి అలజడులు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుని ఈ రోజు ఈ రకంగా మనం డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఒక యాప్ని క్రియేట్ చేయడం జరిగింది. అది మన వైజాగ్ పోలీస్ కూడా మనం ఏర్పాటు చేయడం నిజంగా మా సిపి గారికి, అదేవిధంగా అడిషనల్ సిపి గారికి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇది రాష్ట్రం అంతా కూడా సింగిల్ విండో విధానం అందుబాటులోకి వచ్చింది కాబట్టి వినాయక చవితి సంబరాలకి కానీ వినాయక చవితి పండగకి కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. అలాగని బియాండ్ that రోడ్ల మీద పెట్టేది అవన్నీ కూడా ఒకసారి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారు. ఎక్కడా కూడా సామాన్యమైన ప్రజలకి కానీ ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా ఈరోజు మేము తీసుకుంటాం. లేదండి, సేఫ్టీ మెజర్స్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు.
భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి క్షేత్రం శ్రీశైలంలో స్వర్ణ రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని రథోత్సవం ఘనంగా నిర్వహించారు. దేవస్థాన ఈవో పెద్దిరాజు ఆధ్వర్యంలో అంతకుముందు స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, విశేష పూజలు నిర్వహించారు. ఆలయ రాజగోపురం నుండి ఆలయ మాడవీధుల్లో భక్తుల కోలాహలం నడుమ కోలాటాలు, మేళతాళాలతో వైభవంగా స్వర్ణ రథోత్సవం జరిగింది. బంగారు రథంపై ఆసీనులైన శ్రీ స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిచ్చారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పాండవలంక జలపాతం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తుంది. జలపాతం చుట్టూ పచ్చదనం, ఎత్తైన కొండలపై నుంచి వర్షపు నీరు జాలువారుతుంటే జలపాతాన్ని చూసి పర్యాటకులు కేరింతలతో సందడి చేస్తున్నారు. పాండవులు అరణ్యవాసం చేసిన సమయంలో ఇక్కడ కొంతకాలం నివాసం ఉన్నట్లు ఆనవాళ్లు ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. జలపాతం ఆవరణలో దేవతల విగ్రహాలు ఉండడంతో శ్రావణ మాసంలో అధికంగా పర్యాటకులు వస్తుంటారు. స్థానికులు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించి పాండవలంకలో లక్ష్మీదేవి పట్నాలు నిర్వహిస్తారు.
ప్రస్తుతం వర్షాలు కురుస్తుండటంతో జలపాతం కొండల్లో నుంచి కిందికి నీరు దూకుతుండటంతో పర్యాటకుల తాకిడి పెరిగింది. కానీ జలపాతానికి వచ్చేందుకు రహదారి మార్గం సరిగా లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని సందర్శకులు చెబుతున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకుని సరైన రోడ్డు మార్గం వేయడంతో పాటు ప్రాంతాన్ని పెద్ద పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని కోరుతున్నారు స్థానికులు. ఇక ఇంటర్నేషనల్ అప్డేట్స్ చూస్తే భారత పొరుగున ఉన్న దీవుల దేశం మాల్దీవులు. ఈ దేశంలో ఉన్నట్టుండి వారం రోజుల క్రితం ఓ బ్యాంకుకు చెందిన డెబిట్, క్రెడిట్ కార్డులు పనిచేయడం మానేశాయి. ఆన్లైన్ లావాదేవీలు కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయాయి. లావాదేవీలను కేవలం $100 బ్యాంకు పరిమితం చేసింది. మరోవైపు దేశంలో రాజకీయ అస్థిరతకు సంబంధించిన కలకలం రేగింది. ముయిజు సర్కార్ కూల్చడానికి కుట్రలు జరుగుతున్నట్లు ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపించాయి. అటు అధికార పక్షం, ఇటు ప్రతిపక్షాలు దీనిపై రచ్చ రచ్చ చేస్తున్నాయి. తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు కుట్రలు జరుగుతున్నట్లు ఆ దేశాధ్యక్షుడు ముయిజు స్వయంగా ప్రకటించడం తీవ్ర ఆందోళనకు గురిచేసింది. అసలు బ్యాంకు లావాదేవీలు నిలిచిపోవడం, ప్రభుత్వాన్ని కూల్చే కుట్రల వార్తలకు సంబంధముందా? ఎందుకు ముయిజు ఓ బ్యాంకుపై విచారణకు ఆదేశించారు? Watch the story.
మాల్దీవుల్లో తిరుగుబాటు తప్పదా? తిరుగుబాటుకు బ్యాంకుకు లింకేంటి? మైజు ఎవరిపై కత్తిదూస్తున్నాడు? భారత్ పొరుగున ఉన్న మరో దేశం రాజకీయ అస్థిరతలో కూరుకుపోతోంది. మాల్దీవుల్లో మహమ్మద్ మయిజు ఆధ్వర్యంలోని ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం జరుగుతోందా అంటే మాలీలో ఇటీవల జరుగుతున్న పరిణామాలు అవుననే చెప్తున్నాయి. ప్రభుత్వం, ప్రతిపక్షాల నుంచి ఆందోళనకరమైన సంకేతాలు, వార్నింగ్స్ వచ్చాయి. ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. స్వయంగా ఆ దేశ అధ్యక్షుడు మయుజునే ఈ ఆరోపణలు చేశారు. తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారంటూ వెల్లడించారు. దేశ అధ్యక్షుడే ఇలాంటి వ్యాఖ్యలు చేయటంతో ఇప్పుడు జోరుగా చర్చ జరుగుతోంది. నిజానికి అత్యంత తీవ్రమైన ఆరోపణలివి. అసలు ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ఎవరు ప్రయత్నిస్తున్నారు? మిలిటరీనా, లేక ప్రతిపక్ష పార్టీలకు చెందిన వారున్నారా, లేక అధికార పార్టీలో అంతర్గతంగా కుట్ర జరుగుతోందా అంటే ఇవేవీ కాదని అధ్యక్షుడు మైజూ చెప్తున్నారు. అతడు ఓ బ్యాంకు వైపు వేలెత్తి చూపుతున్నాడు. ఆ బ్యాంకు మరేదో కాదు, బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్. ఇది ఆ దేశంలో అత్యంత కీలకమైంది. పైగా దేశంలోని అతిపెద్ద బ్యాంకుల్లో ఒకటిగా బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ కి పేరుంది. ఈ బ్యాంకు ఆర్థిక తిరుగుబాటుకు యత్నించిందంటూ మైజూ ఆరోపించాడు. అయితే ఈ ఆరోపణల్ని ప్రతిపక్షాలు తిప్పికొడుతున్నాయి. అసలు బ్యాంకు ఆర్థిక తిరుగుబాటు చేయడం ఏంటి? ఈ వివాదం ఎప్పటి నుంచి మొదలైంది? అయితే గత వారం ఎండింగ్ నుంచి మాల్దీవుల్లో సంక్షోభం మొదలైంది. బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ కి చెందిన క్రెడిట్ కార్డులు ఉన్నట్టుండి పనిచేయటం ఆగిపోయాయి. విదేశీ లావాదేవీల్ని ఆ బ్యాంకు నిలిపేసింది. కస్టమర్ల క్రెడిట్ పరిమితులను కూడా తగ్గించింది. ప్రాథమికంగా bank of Maldives credit debit కార్డులు రాత్రికి రాత్రే పని చేయకుండా పోయాయి. దీంతో మాల్దీవుల్లో అంతర్జాతీయ చెల్లింపులు నిలిచిపోయాయి.
ఆన్లైన్ విదేశీ లావాదేవీలపై కూడా తీవ్ర ప్రభావం పడింది. చాలా వరకు బ్యాంకు లావాదేవీల్ని పరిమితం చేసింది. లావాదేవీల విషయంలో ఒక్కో కస్టమర్కు ఎంత పరిమితి విధించింది అంటే నెలకు కేవలం $100 మాత్రమే వినియోగించుకోవాలన్నమాట. అంటే ఆన్లైన్లో విదేశీ లావాదేవీలు నెలలో $100 మించకూడదన్నమాట. దీనిపై మాల్దీవుల్లో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. మీరు మాల్దీవుల్లో ఉంటే మీకు పరిస్థితి ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం యుఎస్ డాలర్ ఆధారంగానే నడుస్తోంది. మాల్దీవులు ఎక్కువగా ఆన్లైన్ చెల్లింపులపైనే ఆధారపడతారు. ఇక ఆ దేశానికి వెన్నెముక లాంటి పర్యాటక పరిశ్రమ. ఈ పరిశ్రమ మొత్తం యుఎస్ డాలర్ల లావాదేవీలపైనే నడుస్తుంది. వాస్తవం చెప్పాలంటే మాల్దీవుల కరెన్సీ రూపియా కంటే ఎక్కువగా ఆ దేశంలో డాలర్ చలామణి అవుతోంది. అంతేకాదు, మాల్దీవుల్లోని ప్రజలు ట్యూషన్ ఫీజులు, వైద్యం వంటి ఇతర ఖర్చుల చెల్లింపులకు కూడా డాలర్నే వాడతారు. డాలర్ల పరిమితి అంటే ఆ దేశ లావాదేవీలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. అంతేకాదు, ప్రజల్ని భయాందోళనకు గురిచేస్తుంది. పరిస్థితి ఇంత ఆందోళనకరంగా ఉన్నప్పుడు బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంది? తమకు గత్యంతరం లేదని, వేరే ఆప్షన్ లేకనే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ చెప్తోంది. వాస్తవానికి ఆ బ్యాంక్ డిమాండ్కు అనుగుణంగా పని చేయలేకపోతోంది. ఈ ఏడాదిలో బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ 6 కోట్ల డాలర్ల విదేశీ మారక ద్రవ్యాన్ని కొనుగోలు చేసింది. కానీ దేశంలో యుఎస్ డాలర్ల లావాదేవీలు మాత్రం అంతకంటే 3 రెట్లు ఎక్కువగా ఉన్నాయి. అందుకే తాము పరిమితిని విధించాల్సి వచ్చిందని బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ చెప్తోంది. అయితే ఈ పరిణామాన్ని ముయిజ్జు ప్రభుత్వం సవాల్ చేస్తోంది. బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ దురుద్దేశపూర్వకంగానే ఈ నిర్ణయం తీసుకుందని ముయిజ్జు ఆరోపించాడు. ఎందుకు అధ్యక్షుడు ఇలాంటి ఆరోపణలు చేశాడు అంటే బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ కు చెందిన కొందరు డైరెక్టర్లు ప్రతిపక్షానికి మద్దతిస్తున్నారు. అందుకే తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ఇలాంటి చర్యలకు బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ సిద్ధమైనట్టు దేశ అధ్యక్షుడు ఆరోపించారు. కేవలం తమ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ యత్నిస్తున్నట్టు మండిపడుతున్నారు. ఆర్థిక తిరుగుబాటు దిశగా అడుగులు వేస్తున్నట్టు మండిపడుతున్నారు. ఇలాంటి చర్యలు చట్టవిరుద్ధమని విమర్శిస్తున్నారు. బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ చర్యలపై ముయిజ్జు ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. అదే సమయంలో విదేశీ లావాదేవీలపై ఉన్న పరిమితులను బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ తొలగించింది. అంటే ముయిజ్జు ప్రభుత్వం విచారణకు ఆదేశించిన తర్వాత పరిమితులను ఎత్తివేసింది. అయితే ముయిజ్జు ఆరోపణలకు ఏమైనా ఆధారం ఉందా అంటే ఎండిపి అంటే మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ. ముయిజ్జు ఎదుగుతున్న సమయంలో ఎండిపి అధికారంలో ఉంది. ఇప్పుడు దేశంలోనే అతిపెద్ద ప్రతిపక్ష పార్టీగా ఎండిపి నిలిచింది.
అధ్యక్షుడు మైజో ఆరోపణలు హాస్యాస్పదమైనవని ఎండీపీ కొట్టిపడేసింది. బ్యాంకు నుంచో ప్రతిపక్షం నుంచో తిరుగుబాటు రాదని కూటమి ప్రభుత్వంలోనే కొందరు కుట్రలు పన్నుతున్నట్టు ఎండీపీ ఆరోపిస్తోంది. అంతర్గతంగా అధికార పక్షంలోనే తిరుగుబాటు ప్రయత్నాలు సాగుతున్నాయని ఎండీపీ తేల్చి చెప్పింది. రాబోయే రోజుల్లో తిరుగుబాటును చూసే అవకాశం ఉందని ఎండీపీ వెల్లడించింది. అయితే ఒక్క విషయం మాత్రం స్పష్టంగా ఉంది. తిరుగుబాటు చేసేది ఎవరు అనే దానితో సంబంధం లేకుండా మాలీలో పరిణామాలు మారుతున్నాయి. మైజో ప్రభుత్వం ముప్పును ఎదుర్కొంటోంది. ఇప్పటికే ఆ దేశ ఆర్థిక వ్యవస్థ దివాలా దిశగా పయనిస్తోంది. మాల్దీవుల పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. క్రెడిట్ ఏజెన్సీలు మాల్దీవులు రుణాన్ని తగ్గించాయి. అంతేకాకుండా విదేశీ మారక నిధుల నిల్వలు పడిపోతున్నాయి. జూన్లో కేవలం ఒక్క నెలకు సరిపడా విదేశీ మారక నిధులు మాత్రమే మాల్దీవుల వద్ద మిగిలి ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం ఇలాంటి వాదనలు వైరల్ అయ్యాయి. మాలి వద్ద డాలర్లు ఖాళీ అయ్యాయని మాల్దీవుల మీడియాలో ఓ కథనం వచ్చింది. అయితే ఈ నివేదికను మైజో ప్రభుత్వం ఖండించింది. కానీ మాల్దీవులు మాత్రం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇటీవల అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ కూడా మాల్దీవుల ఆర్థిక పరిస్థితిపై వార్నింగ్స్ ఇచ్చింది. మాల్దీవులు రుణ సంక్షోభంలో చిక్కుకునే ప్రమాదం ఉందని హెచ్చరించింది. మాల్దీవుల్లో ఇప్పుడు ఆర్థిక అస్థిరత్వానికి రాజకీయ అస్థిరత కూడా తోడవుతోంది. మాల్దీవుల్లో గతంలో తిరుగుబాటు చేసిన చరిత్ర ఉంది. ప్రభుత్వాలను పడగొట్టేందుకు గతంలో 3 సార్లు ప్రయత్నాలు జరిగాయి. 1980, 1983, 1988లో తిరుగుబాటు ప్రయత్నాలు జరిగాయి. అయితే వీటిలో 1988లో జరిగిన తిరుగుబాటు అత్యంత కీలకమైంది. అప్పట్లో అధ్యక్షుడిగా మామున్ అబ్దుల్ గయూమ్ కొనసాగుతున్నారు. అయితే ఓ వ్యాపారవేత్త శ్రీలంకకు చెందిన కిరాయి సైనికుల సహాయంతో గయూమ్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేశాడు. అదే సమయంలో గయూమ్ సాయం కోసం భారత్ను ఆశ్రయించాడు. దీంతో ఆపరేషన్ కాక్టస్ ని భారత్ చేపట్టింది. మాల్దీవులకు సైన్యం, నావీ, వైమానిక దళాన్ని పంపింది. భారత సైనికులు తిరుగుబాటు ప్రయత్నాన్ని అణిచివేశారు. ఆపరేషన్ కాక్టస్ ని భారత్ 1980లో చేపట్టింది. కానీ నేడు పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. భారత్తో మాల్దీవుల సంబంధాలు ఇబ్బందుల్లో పడ్డాయి. తిరుగుబాటు జరిగే అవకాశం ఉందని అధికార, ప్రతిపక్ష పార్టీలు హెచ్చరిస్తున్నాయి. ఇది ఒక వార్నింగ్ అలారం మాత్రమే. నిజంగానే తిరుగుబాటు జరిగితే మాత్రం మాల్దీవుల్లో రాజకీయ అస్థిరత నెలకొనటం ఖాయం.
ఇవి ఇప్పటివరకు ఉన్న న్యూస్ అవర్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.